అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంది తక్కువ రేట్లో మంచి క్వాలిటీలో కావాలన్నా అంటున్నారండి. వాళ్ళ కోసం స్పెషల్ గా వస్తున్న వీడియో ఇది. చాలా బాగుంటుంది క్లాతెస్ మీకు, చాలా చాలా వెరైటీగా ఉంటుంది క్లాత్ కూడా మీకు. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుందండి. షార్ట్ అంబ్రెల్లాస్, కొన్ని షార్ట్ అంబ్రెల్లాస్, కొన్ని లాంగ్ అంబ్రెల్లాస్ ఉన్నాయి. మంచి ప్రైస్ లో మంచి క్వాలిటీలో వస్తాయి మీకు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసుకోండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్, ఆపోజిట్ బెస్ట్ బై, షాప్ నెంబర్ 45 లో. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుందండి. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లో వస్తుంది. కేవలం 249 రూపాయలండి. 249 లో సూపర్ గా ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ అండి. షార్ట్ అంబ్రెల్లా ప్యూర్ కాటన్ వస్తుంది. కేవలం 249 రూపాయలు మాత్రమేనండి. మంచి మ్యాచింగ్ లెగిన్ చున్నీ వేసుకుంటే మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. కేవలం 249 రూపీస్ మాత్రమేనండి. ఎల్ ఎక్స్ఎల్ సైజ్, కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. కాటన్ లోనే ఇది ఒక మంచి అంబ్రెల్లా అండి. చూడండి, మీకు చాలా బాగుంటుంది. అంబ్రెల్లా వచ్చేసి మీకు ఇంత ఫుల్ హెవీ గేర్ వస్తుందండి. కేవలం 249 రూపీస్ మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ చూసుకోండి, సూపర్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. అలానే స్టార్చ్ పెట్టే పని ఏం లేదండి. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లో మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూసుకోండి, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కానీ, మోడల్ కానీ, మీకు 3/4 హ్యాండ్స్ కానీ, ఎల్ సైజ్, ఎక్స్ఎల్ సైజ్ లో కేవలం 249 రూపాయల్లో ఎనీ మ్యాచింగ్ లెగిన్ తో మీకు సూపర్ గా పేరప్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ మీకు ఉంటుంది. కేవలం 249 రూపీస్ మాత్రమే, ఎల్ ఎక్స్ఎల్ సైజ్. షార్ట్ అంబ్రెల్లాలో మీకు జీన్స్ మీద కానీ జెగిన్స్ మీద కానీ వేసుకోవడానికి చూసుకోండి. సూపర్ చికెన్ కారీ వర్క్ తో వస్తుందండి. ఇది సింగిల్ సైడ్ కాదండి, టూ సైడ్ వస్తుంది మీకు వర్క్. ఇది మీకు టూ సైడ్ వర్క్ వస్తుంది. చూసారు కదా, మీకు మంచి డార్క్ కలర్ ప్యాంట్ ఏది వేసినా మీకు సెట్ అయిపోయిందండి. లెగిన్ కానీ, జెగిన్ కానీ, జీన్స్ కానీ, షార్ట్ టాప్ అండి. మీకు ఇంత ప్యూర్ మీకు చికెన్ కారీ వర్క్ కూడా కేవలం 249 రూపాయలండి. మంచి కాటన్ వస్తుంది మీకు, షార్ట్ అంబ్రెల్లా వస్తుంది. జీన్స్ మీదకి వాటి మీదకి మీకు హ్యాండ్స్ కూడా వర్క్ ఇస్తాడు. టూ సైడ్ వర్క్ అండి. చూడండి, మీకు సింగిల్ సైడ్ కాదండి, టూ సైడ్ వర్క్ వస్తుంది. కేవలం 249 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ బ్రాండెడ్ కుర్తీ అండి. మీకు షోరూమ్ లో వచ్చేసి 599 కాడ నుంచి 799 దాకా వస్తుంది. ఒక బ్రాండెడ్ కుర్తీ చూసుకోండి, మీకు సూపర్ గా ఉంటుంది. మంచి బ్రాండ్ అండి మీకు ఇది. ఇది వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం 249 రూపాయలు మాత్రమే. సూపర్ క్వాలిటీ ఉంటుంది మీకు. షోరూమ్ లో ఐటమ్ అండి. మీకు 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. బ్రాండెడ్ కుర్తీ కాబట్టి మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ వరకు వస్తుంది మీకు ఇది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంది మీకు. 3/4 హ్యాండ్ తో క్వాలిటీ అయితే చాలా స్మూత్ వస్తుంది మీకు. ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ ఉంటుందండి. కేవలం 249 రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి.
249 రూపీస్ లోనే అటాచబుల్ కోట్ విత్ వర్క్ అండి. హోల్సేల్ కూడా ఈ ప్రైస్ కి ఇవ్వలేరు. మనకి మిక్స్ లో వచ్చింది కాబట్టి, సింగిల్ పీసెస్ వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ కి ఇవ్వగలుగుతున్నామండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి కలర్ కాంబినేషన్, ఎంత హెవీ వర్క్ మీకు చూపించేది ప్రతిదీ బ్రాండెడ్ అండి. సూపర్ బ్రాండ్ లో వస్తుంది మీకు. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. కేవలం 249 రూపాయలండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి క్వాలిటీ వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, అటాచబుల్ కోట్ తో వస్తుంది మీకు. కేవలం 249, 249 రూపీస్ కి. చాలా చాలా లిమిటెడ్ గా ఉంది స్టాక్ మీకు. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మన వీడియోస్ ఈ మధ్యలో మంచి మంచి ఐటమ్స్ వస్తున్నాయి, చాలా బాగా రీచ్ అవుతుంది. అందుకని వాళ్ళ కోసం, మన కస్టమర్స్ కోసం ఇంకా ఇంకా తెప్పిస్తున్నామండి. 249 రూపీస్ కి, కేవలం 249 రూపీస్, ML size అండి. బ్లాక్ విత్ గోల్డ్ కాంబినేషన్ అండి. గోల్డ్ కూడా మీకు ఫుల్ డార్క్ గోల్డ్ వస్తుంది. ఇది కూడా మనకి షార్ట్ అంబ్రెల్లానే. కొన్ని షార్ట్ అంబ్రెల్లాస్ ఉన్నాయండి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తాను, ఎందుకంటే ఐటమ్ చాలా ఉంది. ఎక్కువ ఎక్కువ పీసెస్ ఉన్నాయి, తక్కువ మార్జిన్ తో పెట్టున్నాం మనం. ఈ మీకు పీసెస్ మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. గోల్డెన్ వెళ్తూ వస్తుంది కదా, ఇదిగోండి. ఇది వచ్చేసి మనకి 450 రూపాయలు, 500 రూపాయలు అమ్మిన పీస్ అండి. ఇప్పుడు వచ్చేసి మనకి 249 రూపీస్ లో వచ్చేసింది. చూసారు కదా, మంచి పీస్ అండి. స్ట్రెచబుల్ వస్తుంది మీకు. ఇది ఇక్కడ నెక్ దగ్గర ఇలా ఉంటుందండి. కేవలం 249 రూపాయల ఈ ఐటమ్ మీకు నిజంగా మీకు హోల్సేల్ కూడా ఎవరు ఇవ్వలేరండి. మంచి ప్రైస్ లో ఉంది మనకి, కేవలం 249 రూపీస్. చూసుకోండి, మీకు సూపర్ గా ఉంటుంది మీకు. ఇవన్నీ మీకు ఎంఎల్ సైజ్ మాత్రమే వస్తాయి. 249 రూపీస్ అండి. ఎంఎల్ సైజ్ లో వస్తుంది. కేవలం 249 రూపాయలు మాత్రమే. మంచి కోట్ మోడల్ తో వస్తుంది. అటాచబుల్ కోట్ తో కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, అన్ని షార్ట్ అంబ్రెల్లాసే, మంచి మంచి షార్ట్ అంబ్రెల్లాలండి. చూడండి, అటాచబుల్ కోట్ తో వస్తుంది మీకు. ఈ కోట్ ఇది ఎంఎల్ సైజ్ అండి. 249 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు వచ్చేసి మనకు వచ్చేయండి లాంగ్ అంబ్రెల్లా ఆరిఫా గాయత్రి బ్రాండ్ నుంచి వస్తుందండి. చూడండి, మొత్తం పార్టీ వేర్ వర్క్ సూపర్ గా ఉంటుంది. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. ప్రైస్ వేనండి, చాలా ఆశ్చర్యపోతారు. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత హెవీ జార్జెట్ విత్ వెల్వెట్ మీద మొత్తం వర్క్ వస్తుందండి. ఇది ఒకసారి మీరు చూడండి, గాయత్రి బ్రాండ్ మీకు ఇది మీ అందరికీ తెలిసి బ్రాండ్. మనం ఎన్ని పీసెస్ అన్నాము. కేవలం కేవలం 499 రూపాయలండి. సూపర్ ప్రైస్ ఇది. మార్కెట్ లో హోల్సేల్ కూడా ఇవ్వలేరు ప్రైజెస్ మనకి. ఇది 100 రూపాయలు లాస్ అయినా ఇస్తున్నాం, ఎందుకంటే మన యూజర్స్ కోసం, మన కస్టమర్స్ కోసం మంచి ప్రైస్ లో ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాం. 499 రూపాయలు మాత్రమే. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ లో ఇదొక మంచి మోడల్ అండి. ఈ పీసెస్ ఎన్ని అమ్మామంటే అన్ని అమ్మామండి. 850 రూపాయలు, 950 రూపాయలు అమ్మిన ఐటమ్ ఇప్పుడు వచ్చేసి మనకి 499 రూపాయలు వచ్చేసింది. మంచి ఆఫర్ ప్రైస్ అండి. సూపర్ ఆఫర్ ప్రైస్ లో వచ్చేసింది. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. సైజ్ కూడా చాలా కంఫర్ట్ సైజ్ వచ్చింది మీకు. మంచి బ్లూ కలర్ తో అండి. మంచి blue colour, light blue colour. Neck దగ్గర కూడా చూడండి, ఫుల్లీ వర్క్ తో వస్తుంది మీకు. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. 499 రూపాయలండి. మంచి ఐటమ్ ఇది మీకు. మంచి హెవీ రేయాన్ క్లాత్ వస్తుంది, స్మూత్ రేయాన్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ కూడా చూడండి, ఫ్లవర్ వస్తుంది మీకు. ఇది 499 రూపాయలు మాత్రమే, ఎల్ ఎక్సెల్ సైజ్.
మరొక పార్టీ వేర్ ఐటమ్ అండి. చూడండి, మీకు ఇది మీకు చాలా బాగుంటుంది. బ్రాండ్ ఇది క్రిష్ బ్రాండ్ నుంచి వస్తుంది. ఇవి సూపర్ బ్రాండ్ అండి, క్రిష్ బ్రాండ్ నుంచి. ఇది కూడా మనకి ఇంత హెవీ పార్టీ వేర్ కూడా మన కస్టమర్స్ కోసం మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను. 499 రూపాయలండి. ఎల్ ఎక్స్ఎల్ సైజులో. హ్యాండ్స్ కూడా చూడండి, ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు. సూపర్ పార్టీ వేర్ వర్క్ అండి. ఫుల్ పార్టీ వేర్ వర్క్ మీకు మొత్తం థ్రెడ్ వర్క్ తో వస్తుంది మీకు. హ్యాండ్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని నెక్ డిజైన్ మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది. 499 రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉందండి. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది ఇది కూడా మీకు. ఈ బ్రాండ్ అంతా మీ అందరికీ తెలిసిందే, సూపర్ బ్రాండ్ లో వస్తుంది. ఇది కూడా 499 రూపాయలు సూపర్ ఐటమ్ అండి. కింద కూడా చూడండి, బోర్డర్ ఎంత వర్క్ వస్తుందో మీకు. నెక్ దగ్గర కూడా ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ మీకు కింద బోర్డర్ కూడా వస్తుంది. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. 499 రూపాయలు. ఈ సైడ్ కూడా ఇలా మీకు థ్రెడ్స్ ఉంటాయి. కట్టుకోవడానికి, లూజ్ అయినా టైట్ అయినా చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. హ్యాండ్స్ కూడా ఇలా సిల్వర్ లైన్స్ తో ఇస్తాడు. ఎం, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. 499 రూపాయలు మాత్రమే. మరొక పార్టీ వేర్ ఐటమ్ అండి. చూడండి, మీకు ఎల్లో కాంబినేషన్ మీద వైట్ వస్తుందండి. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్. ఇది కూడా మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లో 499 రూపాయల్లో మంచి మంచి ఐటమ్స్ వస్తాయండి. ఇలాంటి ఐటమ్స్ మీకు మిస్ చేసుకోమాకండి. బోర్డర్ చూడండి, ఫుల్ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ఈ ప్రైజెస్ లో మార్కెట్ లో ఎక్కడ దొరకవండి. మన అనంతలక్ష్మి శారీస్ సెంటర్ లో ఆఫర్ ప్రైస్ లోనే వస్తుంది. 499 రూపాయల్లో చూడండి, అసలు ఎంత హెవీ వర్క్ వస్తుందో మీకు. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. ఫుల్లీ జార్జెట్ లో ఇది ఒక మోడల్ వస్తుందండి. ఎల్ ఎక్స్ఎల్ సైజు, కేవలం 499 రూపాయలు అండి. చాలా వెయిట్ ఉంటుంది క్వాలిటీ ఇది. సూపర్ జార్జెట్ క్లాత్ అంటారు మీకు ఇది. ఇందులో కూడా ఇంకొక పీస్ ఉంది మీకు, అది కూడా చూపించేస్తాను చూడండి. ఇవన్నీ మనకి 499 రూపాయల్లో వచ్చేస్తాయండి. ఈ ఐటమ్ అయితే ఎక్కడ దొరకదు మనకి. కేవలం 499 రూపాయల్లో ఫుల్లీ ఐటమ్ అండి మీకు. చూసారు కదా, ఇంత హెవీ డిజైనర్ పీస్ వస్తుంది. ఇది కూడా 499 రూపాయల్లో ఇచ్చేస్తున్నాం. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మీకు నచ్చిన కలర్, మీకు మెచ్చిన కలర్ తీసుకోండి. ఎల్ ఎక్స్ఎల్ సైజులో మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. ఈ మోడల్ చూసారు కదా, దీని తర్వాత ఇది చూడండి, ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది ఒకటి వస్తుంది మీకు. ఫుల్లీ జార్జెట్ మీద అటాచబుల్ కోట్ అండి. 850 రూపాయల అమ్మిన పీస్ మనకి ఇది కేవలం 499 రూపాయలు. ఇట్లా కోట్ అండి, అటాచబుల్ కోట్ తో వస్తుంది మీకు ఇది. ఇది చూడండి, మీకు నెక్ దగ్గర అంతా ఇలా వర్క్ వస్తుంది. మంచి కలర్, గ్రీన్ కలర్ అండి. సూపర్ గ్రీన్ కలర్ లో వస్తుంది. ఇది కూడా మనకి ఎల్ ఎక్స్ఎల్, ఇవాళ పెట్టిన ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లోనండి. 499 రూపాయలు మాత్రమే.